Good morning friends, jaggu TALKS స్వాగతం. గత 1 వీక్ నుంచి మన మీడియా చేస్తున్న అతి చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలకు ఒక యావగింపు కలిగిందండి మీడియా అంటే. మొదట్లో ఒక 1 వీక్ బ్యాక్ నుంచి మోహన్ బాబు ఎపిసోడ్ తీసుకుంటే మంచు మనోజ్ మోహన్ బాబు కొట్టుకున్నారు, మంచు మనోజ్ చొక్కా చిరిగిపోయింది, ఇదే గోల గోల చేశారు. అదేదో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లం అయినప్పుడు ఏదో ఒకసారి లైవ్ చూపించి దాంతో కట్ చేసి ఉంటే ఆ లిమిట్స్లో ఉంటే కొంత బాగుండేది. కానీ చాలా అతి చేశారు. TV9 ప్రతినిధి కూడా దెబ్బలు తిన్నాడు, ఇది మనం చూసాం. అది ఇలా కంటిన్యూ అవుతున్న సందర్భంలో allu arjun case విషయంలో అక్కడ కొంత పొలిటికల్ మోటివ్ ఉండొచ్చు, లేదంటే చట్టం తన పని చేసుకోవాలి కాబట్టి ఒక కేసు విషయంలో అరెస్ట్ అయ్యారు. సో ఆయనకు వచ్చిన ప్రాబ్లం లేదు, ఆయన పెద్ద సెలబ్రిటీ కాబట్టి వేల కోట్లు ఆస్తుంటాయి కాబట్టి పెద్ద పెద్ద లాయర్లు తెచ్చుకుంటారు, గంటకి కోటి రూపాయలు ఇచ్చే లాయర్లు కూడా వాళ్ళకి అవైలబుల్ ఉంటారు కాబట్టి ఆయనకు బెయిల్ లభిస్తుంది. కానీ మీడియా మొత్తం సామాన్య ప్రజల కష్టాలను పక్కన పెట్టి దీని వెనకాల పరిగెట్టడం చాలా బాధాకరం అండి. ఇది మీడియా చేయాల్సిన పని.